హలో నమస్తే Ragachandra అండి, అందరు బాగున్నారా? మీకు యూరిక్ యాసిడ్ ఉన్న తల్ల వెంట్రుకలు రాలిపోతున్నాయి, చిట్ట చిన్న చిట్కా చేయండి. ఈ అవిసె గింజలు ఒక స్పూన్ని ఒక రాత్రి ఒక చిన్న గిన్నెలో వేసి, ఒక స్పూన్ అవిసె గింజలు వేసి, ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు పోసి రాత్రి అంతా నానబెట్టండి. పొద్దున్నే మొహం కడుక్కున్న తర్వాత పరగడుపున ఆ గ్లాస్ వాటర్ తీసుకొని తాగండి. మళ్ళా నైట్ పడుకునేటప్పుడు అదే నీళ్ళని ఒక గ్లాసు తాగేసి మిగిలిన అవిసె గింజలు నమిలి వేయండి. దీనివల్ల ఏమవుతుందంటే మీకు యూరిక్ యాసిడ్ ఉంటే బాగా తగ్గిపోతుంది, తల వెంట్రుకలు కూడా రాలకుండా కంట్రోల్ అవుతుందండి. ఇది మెడాల నొప్పులుండి తర్వాత కాలి బొటన వేళ్ళు మడవడానికి నొప్పిగా ఉన్న, భుజాల నొప్పులుగా ఉన్న యూరిక్ యాసిడ్ ఉన్నట్టు చూడండి. ఇవి తాగడం వల్ల యూరిక్ యాసిడ్ వెళ్ళిపోయి చక్కగా నొప్పులు కూడా తగ్గుతాయి, వెంట్రుకలు రాలడం తగ్గుతుంది. చూసారా, అది నానిన తర్వాత వాటర్ అలా కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది, కానీ అవి రుచిలో మార్పు ఏమి ఉండదండి, మామూలుగా ఉంటుంది. వాసన రావడం కానీ చేదుగా ఉండడము అట్లాంటివి ఏమీ ఉండదు, బాగుంటుందండి. ఈ విధంగా చేసినారంటే యూరిక్ యాసిడ్ పోతుంది, హెయిర్ ఫాల్స్ కూడా తగ్గిపోతుందండి. నాకు హెయిర్ ఫాల్స్ తగ్గుతుందని చెప్తే వేరే తెలిసిన వాళ్ళు ఆ విధంగా చేస్తే నాకు భుజాల నొప్పులు విపరీతంగా ఉండేటివి, అలాగే మెడిమల్ నొప్పులు ఎక్కువగా ఉండేది నడవలేక. ఇవి తాగినాక మెడల నొప్పులు కూడా తగ్గిపోయింది, హెయిర్ ఫాల్ తగ్గిపోయింది. కానీ ఇది పట్టని వాళ్ళు తాగినారంటే కొంచెం కళ్ళు తిరగడం, వామిటింగ్ సెన్సేషన్ లాంటిది ఉంటుందండి. అలాంటి వాళ్ళు తాగద్దు. పట్టిన వాళ్ళు కంపల్సరీ చక్కగా దీన్ని ఆచరించచ్చండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.